ఐదవ శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి ఆలయంలో అవినీతి తారాస్థాయికి చేరింది. అర్చకులు, ఆలయ అధికారులు కుమ్మక్కై అక్రమ దందాకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. భక్తులు సమర్పించే బంగారం, వెండి కానుకలు కాజేస్తున్నట్లు భక్తులు చెబుతున్నారు.
తెలంగాణలోని ఏకైక శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ అమ్మవారి క్షేత్రం. శక్తి స్వరూపిణి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని కానుకలు సమర్పిస్తారు. అలంపూర్ క్షేత్రంలో వీఐపీ భక్తులకున్నంత ప్రాధాన్యత సాధారణ భక్తులకు ఉండదన్న విమర్శలు ఉన్నాయి. ఇక్కడ సామాన్య భక్తులకు సౌకర్యాలు అంతంత మాత్రమే. వీఐపీ భక్తులొస్తే రెడ్ కార్పెట్ వేసి బ్రహ్మరథం పడతారు. వారు దర్శనం చేసుకుని వెళ్లే వరకు ఆలయ అర్చకులు, అధికారులు ఏ లోటు లేకుండా చూసుకుంటారు. దానికి తగిన ప్రతిఫలాన్ని వీఐపీల నుంచి పొందుతారని తెలుస్తోంది. కొన్నేళ్లుగా జోగులాంబ అమ్మవారి ఆలయంలో భక్తులు అందించే కానుకల విషయంలో రికార్డులు సరిగ్గా మెయింటైన్ చేయడం లేదన్న విమర్శలున్నాయి. బంగారం, వెండి ఆభరణాలు కానుకలుగా అందించే భక్తులకు రసీదులు ఇవ్వకుండా గుడిలో చక్రం తిప్పుతున్న కొంతమంది స్వాహా చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఇప్పటి వరకు బంగారం, వెండి ఎంత నిల్వ ఉందన్న వివరాలు అందుబాటులో లేవు. బాలబ్రహ్మేశ్వర స్వామి అలంపూరు జోగులాంబ అమ్మవారి క్షేత్రంలో బంగారు ఆభరణాలు మాయం కావడంలో ఆలయ అర్చకుడి హస్తం ఉందన్న ఆరోపణలున్నాయి. ఈయన దాతలు ఇచ్చే కానుకలు, వస్తువులకు ఎండోమెంట్ తరపున కొనుగోలు చేసినట్లు బిల్లులు డ్రా చేస్తున్నట్లు సమాచారం. హోమం కోసం ఇచ్చే నెయ్యి, లైట్లు, నిత్య అన్నదానం కోసం ఇచ్చే వస్తువులు, డబ్బులు అన్నీ స్వాహా చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఆలయ భూమిని అతి తక్కువ ధరకే లీజుకివ్వడం, పెద్ద ఎత్తున ఆదాయం వచ్చే అవకాశం ఉన్నా తక్కువగా చూపి మిగిలిన మొత్తాన్ని కాజేస్తున్నట్లు భక్తులు చెప్తున్నారు.
మీరు ఏదైతే వివిఐపుల్ని మీకు అనుకూలంగా చేసుకుంటూ కలెక్టర్ వచ్చినప్పుడు, మరి ఎస్పీ వచ్చినప్పుడు, మినిస్టర్లు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు పూజ చేస్తావా? సామాన్య మానవులకు పూజ చేయవా? ఒక్కసారి ఆలోచన చేసుకో. నీకు మరి అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పిపోతా ఉంది. దయచేసి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించాలి. మన శాస్త్రాన్ని భ్రష్టు పట్టిస్తే అమ్మవారే మనల్ని అంతం చేస్తుంది.
మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మ గారు చేసే భాగవతం అంతా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరియు అక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ ఏం చేస్తుంది, మరి దేవాదాయ శాఖ ఇంతవరకు కూడా ఆయన చర్యలు ఎందుకు తీసుకుంటలేదు అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
అలంపూర్లో పేరుకే ఈవో, అంతా ఓ అర్చకుడే నడిపిస్తున్నారన్న విమర్శలున్నాయి. అర్చకుడి అక్రమాల్లో ఈవోకి వాటా అందుతోందన్న ఆరోపణలున్నాయి. తాను చెప్పినట్టు ఈవో వినకపోతే అర్చకుడు ఎంతకైనా తెగిస్తాడని తెలుస్తోంది. మూడేళ్లుగా అర్చకుడు, ఈవో కలిసి ఆలయానికి ఆదాయాన్ని స్వాహా చేస్తున్నారని పాలక మండలి సభ్యులు చెప్తున్నారు. దేవాలయానికి వచ్చే డొనేషన్లు, చందాల్లో సగానికి పైగా నొక్కేసి ఈ ఇద్దరు జేబులు నింపుకుంటున్నారని మండిపడుతున్నారు.
ధూపదీప నైవేద్యాలు ఏమీ లేనటువంటి దేవాలయం లోపల నిత్యము ధూపము దీపము చేసుకుంటూ జీవనాలు కొనసాగించేటువంటి అర్చక సోదరులు వాళ్ళ మీద కక్ష కడతారా?
ఇదైనా మీకు ఉండాల్సినటువంటి నాయకత్వం, ఒక ప్రధాన అర్చకునికి ఉండాల్సినటువంటి లక్షణం ఇది. ఈవో గారు తక్షణమే స్పందించాలి. ఆలయంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు బయట పెట్టాలి.
మీ అంతలో మీరు ఉండండి, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. లేదు మీరు ఇదే రకంగా మా ధూపదీప నైవేద్య అర్చకుల్ని ఇబ్బంది పెట్టి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు తగిన గుణపాఠం మేము చేస్తాము.
అనేక ఆరోపణలు వస్తున్నా పూజారిపై ఈవో ఫిర్యాదు చేయకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈవో అక్రమాస్తులపై ఇటీవలే ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మంత్రి కొండా సురేఖకు ఫిర్యాదు చేశారు. Vigilance and enforcement commissioner retired I A S అధికారి గోపాల్ దృష్టికి తీసుకువెళ్లారు. సస్పెండ్ చేసి ఆస్తులపై విచారణ చేయాలని కోరారు. కొన్నేళ్లుగా ఆలయానికి వస్తున్న డొనేషన్లు, ఆస్తులపై ఆడిట్ చేయాలని కోరారు. స్పందించిన ప్రిన్సిపల్ సెక్రటరీ తక్షణం విచారణ చేసి నివేదిక ఇవ్వాలని ఎండోమెంట్ కమిషనర్ని ఆదేశించారు. అర్చకుడి అక్రమాలపై దేవాదాయ శాఖ విచారణ సంస్థలు దృష్టి పెట్టినట్లు సమాచారం. క్రిమినల్ కేసు నమోదైన వ్యక్తిని ఇంతటి ప్రతిష్టాత్మకమైన జోగులాంబ దేవాలయంలో పూజారిగా కొనసాగించడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అర్చకుణ్ణి, ఈవోను విధుల్లోంచి తొలగించి పూర్తిస్థాయి దర్యాప్తు జరపాలన్నారు ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్.
దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ పిఎస్ గారికి, సోమరాజు గారికి కూడా ఆయన పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే దేవాదాయ కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే భక్తులు ఇచ్చే కానుకలకు లెక్క పత్రం లేకుండా ఆయన సొంత ఖాతాలకు మళ్లించుకుంటున్నాడు. ఇప్పటి వరకు జోగులాంబ Gadwal జిల్లాలో సంబంధించిన పలు ఆలయాలకు కూడా ఆడిట్ జరగలేదు. తొందరలోనే ఆడిట్ నిర్వహించి ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ వాళ్ళు కూడా ఆయన పైన విచారణ జరిపించి చట్టరీత్యా చర్యలు తీసుకొని ఆయనను ఉద్యోగం నుంచి కూడా, ఈ అవినీతి పరమైనటువంటి ఉద్యోగం కూడా తక్షణమే తొలగించాలని తెలియజేస్తున్నాం.
ఆలయంలో అవినీతి బాగోతంపై అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు ఫిర్యాదును జిల్లా ఎండోమెంట్ అధికారులు లైట్ తీసుకున్నారు. ఎమ్మెల్యే స్పీకర్కి ఫిర్యాదు చేయడంతో అవినీతి ఆరోపణలపై విచారణ మొదలైంది. రెండు విచారణల తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది.